విలేకరులకు అలాగే మన గోనెగండ్ల మండల ప్రజలకు అలాగే మండల నాయకులకు డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముఖ్యంగా ఎంపీలు నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని ఆకర్షించి సమర్థవంతమైన నాయకత్వం నాయకత్వానికి మన గవర్వనులైన ఎమ్మెల్యే జయ జయనాగష్టి గారికి పట్టం కట్టారు మండల కేంద్రంలో నెలకొన్న సమస్యలను పరిష్కారం కోసం కృషి చేయుటకు మండల నాయకులు ఎల్ల అందుబాటులో ఉంటారు అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేయాలని ఇంతకు ఇంతకుముందే అది ఆమోదం ఉంది ఇంతవరకు కొన్ని కార్యాలయాల్లో ఆ ఫోటోలు ఇంతవరకు పెట్టలేదు కాబట్టి ఇది అన్ని కార్యాలయాల్లో దృష్టి తెచ్చుకొని రేపటి నుంచి అన్ని కార్యాలయాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలను పెట్టవలసిందిగా కోరడమైనది అలాగే మధ్యాహ్న భోజన పథకంలో స్కూళ్ళలో డొక్క సీతమ్మ భోజన పక్కం కూడా పెట్టాలని కోరడం జరిగి జరుగుతుంది అలాగే ఇంకోసారి బోనగర్ల మండల ప్రజలకు నాయకులకు స్వాతంత్ర దినస శుభాకాంక్షలు శేక్షావని బోనయా